కూటమి ప్రభుత్వం ఆటో కార్మికులకు సంక్షేమ పథకం అమలు చేయడానికి సిద్ధమైంది. అనంతపురంలో జరిగిన సూపర్ 6 సూపర్ హిట్ బహిరంగ సభలో సీఎం చంద్రబాబు నాయుడు వాహనమిత్ర అమలు దసరా సందర్భంగా ప్రకటిస్తున్నట్లు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేస్తోంది. ఇప్పటికే మహిళలు బస్సులో రాష్ట్ర వ్యాప్తంగా ప్రయాణం చేయడానికి స్త్రీ శక్తి పథకం అమలు చేస్తోంది. స్త్రీ శక్తి పథకం అమలుతో ఆటో కార్మికులకు కొంతమేర నష్టం జరుగుతుంది. ఈ నష్టాన్ని పూడ్చివేయడానికి కూటమి ప్రభుత్వం వాహనమిత్ర సంక్షేమ పథకం అమలుకు శ్రీకారం చుట్టింది. అనంతపురంలో జరిగిన సూపర్ 6 సూపర్ హిట్ బహిరంగ సభలో ప్రతి ఆటో కార్మికునికి ప్రతి సంవత్సరం వాహనమిత్ర కింద 15,000 రూపాయల ఆర్థిక సహాయం దసరా పండుగ రోజు అందిస్తామని పేర్కొన్నారు. ఆటో కార్మికుల సంక్షేమం కోసం అమలు చేస్తున్నట్లు ప్రకటించారు.
ఇప్పుడే నేను స్త్రీ శక్తి ఇచ్చాను. ఈ రోజు మీ అందరికీ హామీ ఇస్తున్నా, దసరా రోజున ఆటో డ్రైవర్లందరికీ వాహన మిత్ర కింద 15,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని అనౌన్స్ చేస్తున్నాను. హ్యాపీనా? సంతోషమా అని అడుగుతున్నా. ఎన్నికల్లో చెప్పాం, ఎన్ని కష్టాలున్నా చేస్తాం. వాహన మిత్ర కింద సంవత్సరానికి ఆటో డ్రైవర్లకి 15,000 ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది మంచి కార్యక్రమం అనుకుంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి, మంచి కార్యక్రమం అని. ఇది ఈ ప్రభుత్వానికి పేదవాళ్లపై నుండే ప్రేమని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.